వచ్చే
మాట్లాడతారు. తదుపరి మన అబ్జర్వర్ అయినటువంటి సునీల్ ప్రెసిడెంట్.
बैठे हुए रामाराव जी और प्रेस मीडिया जी, जब कांग्रेस प्रेसिडेंट और हमारे कांग्रेस के वरिष्ठ नेता इन्होंने कांग्रेस संगठन का इंट्रोस्पेक्शन किया तो उनको ये इंट्रोस्पेक्शन में आत्म परीक्षण किया कांग्रेस पार्टी का जो डिटोरिएटिंग ग्राफ क्यों है, तो उनको पता चला कि हमारा संगठन कमज़ोर है, उत्तर प्रदेश में कमज़ोर है, कई राज्यों में कमज़ोर है, तो उन्होंने उसको मजबूत कर।
హబే నేను ఈరోజు విశాఖపట్నం నియోజకవర్గం ఇక్కడికి నార్త్ కాన్స్టిట్యున్సీకి రావడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆదేశానుసారం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి స్పోక్స్ పర్సన్ అయినటువంటి సునీల్ అహేరా గారు మహారాష్ట్ర నుంచి ఈరోజు విశాఖపట్నం జిల్లాకి రావడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేయడం కోసం, సంస్థాగతంగా పటిష్టపరచడం కోసం డిసిసి అధ్యక్షుల ఎన్నిక అనేది చాలా కీలకమైనటువంటిది. ఏదో ఏసీ రూముల్లో కూర్చునో లేదంటే ఒక గ్రూపుకో ఒక వర్గానికో చెందిన వ్యక్తిని ఇన్నాళ్ళు మనం డిసిసి ప్రెసిడెంట్ చేశామేమో అవుతాయి. దాని తర్వాత ప్రతి బ్లాక్ కి కూడా వెళ్ళి ప్రతి ఒక్క కార్యకర్తని కలిసి వారి అభిష్టం ఏముందో అది ఏఐసిసికి వివరించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన పత్రికా వాళ్ళకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై.
చేసిన కార్యక్రమం ఏదంటే, ప్రతి ఒక్క జిల్లాలో డిసిసి అభ్యర్థుల్ని ఎన్నుకోవడానికి ఒక రాహుల్ గాంధీ గారు ఒక ప్రణాళిక పెట్టి ఆ కార్యక్రమం చేయడం జరిగింది. దానికోసం విశాఖ జిల్లాలో నిన్న జిల్లా స్థాయి సమావేశం జరిగింది. ఈరోజు నార్త్ కాన్స్టిట్యున్సీలు, అలాగే ఇక్కడ ఉన్న విశాఖ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్నీ పార్లమెంటరీలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలకి ప్రకారంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక రోజు ప్రోగ్రాం పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది. దీనిలో ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏఐసిసి నుంచి సునీల్ కొండాజీ గారు, అలాగే పిసిసి నుంచి ముగ్గురు ఇన్ఛార్జీలు అమర్జా బేగం గారు, అలాగే మార్టిన్ లూథర్ గారు, జమ్మ ఆదినారాయణ గారు ఇచ్చేయడం జరిగింది. అలాగే పిసిసి వైస్ ప్రెసిడెంట్ అలాగే మనకి వేగి వెంకటేష్ గారు, అలాగే స్టేట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ లక్కరాజు రామారావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నేను నార్త్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నేను కూడా, అలాగే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా, డిసిసి కోఆర్డినేటర్గా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొ
ప్రకారం సంఘటన సృజన్ అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని గ్రాస్ రూట్ క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి లీడర్ ఎన్నుకోవడం కాదు, కేడర్ ద్వారా లీడర్ని ఎన్నుకోవాలన్న ఒక నినాదంతో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎన్ఎస్ఏ అలాగే యూత్ కాంగ్రెస్ కూడా ఎలక్షన్స్ రూపంలో చేశారో, ఇప్పుడు కేడర్ ద్వారా ఈ డిసిసి ప్రెసిడెంట్ కూడా నియామకం జరుగుతోంది. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇక్కడ వచ్చినటువంటి మిత్రులు, ఇక్కడ వచ్చినటువంటి కేడర్ అందరూ కూడా ఉపయోగించుకొని సమర్థవంతంగా ఈ డిసిసి పదవిని ఎవరైతే అర్హులు ఉంటారో దాన్ని నడిపించగలరనే ఒక మంచి ఉద్దేశంతో మీ మనసులో ఉన్న మాటని 1 to 1గా అబ్జర్వర్ గారికి చెప్పండి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు ఇక్కడ 21 మంది అప్లికేషన్స్ పెట్టారని తెలిసింది. మరి 21 మంది కూడా రానున్న రోజుల్లో పార్టీని బలోపేతం వైపు తీసుకెళ్లే విధంగా చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.